నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Gandhi Chowk వరప్రదాత షిర్డీ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా 11వ రోజు గురు పౌర్ణమి వేడుకలు కన్నుల పండుగలా జరిపించారు. బాబావారికి పంచామృతాలు, పండ్ల రసాలు, నదీ జలాలతో అభిషేకం, అలంకరణ, విశేషార్చన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సాయి భజన మండలి ఆధ్వర్యంలో భక్తి గీతాలు, భజనలు భక్తులను భక్తి పారవస్యంలో ముంచెత్తాయి. ఈ సందర్భంగా విశ్రాంత శ్రీ కేశవ ధర్మాధికారి, సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. 11 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని మందిర అధ్యక్షులు వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు. వేడుకలను మండల కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
ఓం సాయిరామ్. గాంధీ చౌక్ వరప్రదాత షిరిడి సాయి మందిర్. ముందుగా ఖమ్మపట్టణ భక్తులకి, ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మా ఆలయంలో ఇది 14వ గురు పౌర్ణమి వేడుకలు. గత 10 రోజుల నుంచి రోజు మంచి మంచి కార్యక్రమాలు, హోమాలు, అభిషేకాలు, భజనలు అన్నీ చేసుకుంటూ ఊరేగింపులు, వ్రతాలు. ఈరోజు 11వ రోజు పౌర్ణమి రోజు అడుగున్నాము. ఈరోజు ఆలయాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దాము. ఈ ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు సుమారు 12 నుంచి 15 వేల వరకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశాము. భక్తులందరూ వచ్చి బాబావారిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలని కోరుతూ ఇట్లు మీ చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు, డాక్టర్ రావు.
ఏలే స్వామి మేలుకోవై, చరణాలను చేరగ తలుపు తీసరా బాబా, లేలే బాబా నిద్రలేవయ్యా.
హ్యాపీ గురు పౌర్ణమి. హరీష్ ఇంకోడు ఇగో.
పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద.
అచ్యుత అవ్యయ నేత్ర దర్శన.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయినాథుని భక్తులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వ్యాస పౌర్ణమిని సాయినాథుడు 1908వ సంవత్సరంలో గురు పౌర్ణమిగా మార్చి గురువుని ఆరాధించడం అనేది ప్రారంభించడం, ఆ రోజు నుంచి ఈ యొక్క వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా భావిస్తూ చక్కగా గురు పౌర్ణమి వేడుకలు చేస్తున్నాం. ఖమ్మం వరప్రదాత షిరిడి సాయి మందిరంలో సుమారు ఒక 500 మంది పైగా దీక్షపరులు సాయి దీక్ష చేపట్టారు. అందులో భజన మండలి పాత్ర చాలా కీలకమైనది. ఎందుకంటే భగవంతుడు మాకు అవకాశం ఇచ్చి ఈ యొక్క వరప్రదాత షిరిడి సాయి మందిరంలో చక్కటి భజనలు సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి సందర్భంగా సాయినాథుని ఆశీస్సులు మీ అందరికీ, మనందరికీ తప్పకుండా ఉండాలని ఈ గురు పౌర్ణమి రోజు బాబాను దర్శించుకొని బాబా కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం. ఇట్లు గన్నవరపు నాగేశ్వరరావు, సాయి భజన మండలి, ఖమ్మం.